రెమ్మల్లో మొగ్గ పూ పూయను పొమ్మంటే గాలి తాకంగా పూచెనులే. అయితే గాలే గెలిచిందననా లేక పువ్వే ఓడిందననా? రాళ్ళల్లో శిల్పం లోపల దాగున్న ఉలి తాకంగా వెలిసెనులే. అయితే ఉలియే గెలిచిందననా లేక శిల్పం ఓడిందననా? ఈ వివరం తెలిపేది ఎవరంట? వ్యవహారం తీర్చేది ఎవరంట? కళ్ళల్లో కదిలేటి కలలంట, ఊహల్లో ఊగేటి ఊసంట. టింగ్ డింగ్ డింగ్ డిడింగ్ డింగ్ డిడింగ్ డింగ్ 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 డిడింగ్ డింగ్ డిడింగ్ డింగ్. చెలియా చెలియా. ఆ పరిచయం ఈ పరిమళం పూసిన ఎడారి నా ప్రేమ, కోరిన సుఖం చేరిన సగం నాకు నీవైన ప్రేమ. ఆ పరిచయం ఈ పరిమళం పూసిన ఎడారి నా ప్రేమ, కోరిన సుఖం చేరిన సగం నాకు నీవైన ప్రేమ. చూపుగా నాటిన ప్రేమ, కనుచూపు ఓ అందని ప్రేమ, అందానికి అందం తానే ప్రేమ సుమా. టింగ్ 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 టింగ్. పూలలో తేనె ప్రేమ ప్రేమ, తేనెలో హాయి ప్రేమ ప్రేమ తీపి. ఇట్లా మిస్టేక్ అయినప్పుడు మళ్ళా పాడతాం, ఏం కాదు. పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయినివ్వంది ప్రేమ, బహుశా నా ప్రాణమై నిలిచే నీ ప్రేమ. మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ. పూలలో తేనె ప్రేమ ప్రేమ, తేనె నారనార.
This my cameraman Chulbul Pandey. <laughs> కెమెరామెన్లను కూడా చూపించాలా ఫ్రెండ్స్? కెమెరామెన్లు మనకు చాలా ముఖ్యం ఇప్పటి నుంచి.
<laughs> ఓరనవ్వుతోనే ఓనమాలు నేర్పి ఒడిలో చేరిందా ప్రేమ, కంటి చూపుతోనే కొంటె సైగ చేసి కలవర పెడుతోందా ప్రేమ. గాలిలాగా వచ్చి ఎదమీటెనేమో ప్రేమ, గాలివాటు కాదేమైనా.
ఆలయాన దైవం కరుణించి పంపెనమ్మా, అందుకోవే ప్రేమ దీవెనా. అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో, ఎందుకో, ఎందుకో. తేలికైన మాటలే పెదవి దాటవెందుకో, ఎందుకో, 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 అసలెందుకో, అడుగెందుకో, మొదటిసారి ప్రేమ కలిగినందుకా. అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో, ఎందుకో, ఎందుకో. తేలికైన మాటలే పెదవి దాటవెందుకో, ఎందుకో, ఎందుకో, ఎందుకో.
This man cameraman Chulbul Pandey.
తరిమి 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 తరిమేడిపించడం ఎందుకా పని, అడిగావనుకో చెబుతా వింటావా మరి. తరిమి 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 తరిమేడిపించడం ఎందుకా పని, అడిగావనుకో చెబుతా వింటావా మరి. సమ్మర్ గిమ్మర్ వింటర్ అంటూ ప్రతి ఋతువుకో డిఫరెన్సు ఉన్నప్పుడే కదా బాగుంటుంది. చిరునవ్వు తప్ప నీ పెదవుకెప్పుడు మరో కళ రాదా అని డౌట్ పుట్టి అది తీర్చుకెందుకే తమాషాగా ట్రయలేసి చూశాను బేబీ. I'm very sorry అన్నాగా వందోసారి, సరదాగా నవ్వేసై ఒకసారి. ఓ I'm very sorry అన్నాగా వెయ్యోసారి, సరదాగా నవ్వేసై ఒకసారి. అయ్యో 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 పెదాలలా బిగించి చెపించకే మరి, మంత్రాలలా జపించి వదిలై క్షమించి. అరే పాపం చిరుకోపం నిజమే నమ్మే కప్ప, అరే పాప సారీ చెప్ప, ఓ my golden చెప్ప. లా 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 తానే నరనన్న ఓ ఆ ఓ ఆ దార దానిందం దారా తరరారా లరలాలా లరలాలా. ఓ వేగమా ఉరమకే ఈ గాలిలో తేలిపో వెళ్ళిపో. ఓ కోయిలా పాడవే నా పాటని, తీయని తేనెలే చల్లిపో. ఏడు సందెలు కదలాడే ఈ దేవత ఒడిలో, సెలయేరుల అలపాడే వినిపించని గదిలో, చలి ఎండకు సిరివెన్నెలకిది నా మనవి. ఓ పాపాలాలి జన్మకే లాలి, ప్రేమకే లాలి, పాడనా తీయగా ఓ పాపాలాలి. నీ తరననా నెరననా నే నాననా లరలలా లిలలలా నాననానని. నీ కన్నుల నీలమై, నీ నవ్వుల వెన్నెలై, సంపెంగల గాలినై, తారాడనా నీడనై, నీ కవనాలలో నే తొలి ప్రాసనై, నీ జవనాలలో జాజుల వాసనై, ఎదలో కదిలే పడుచుల మనసుల పంజర సుఖముల పలుకులు తెలియగని కీరవాణి చిలకల కలకల పాడలేదు, వలుపలే తెలుపగా విరబూసిన ఆశలు, విరితేనెలు చల్లగా అలరులు కురిసిన ఋతువులు తడిసిన మధుర సవాణి కీరవాణి.
యాక్చువల్గా ఇది లాస్ట్కి పోయింది. ఇప్పుడు మళ్ళా ట్రై చేసి సక్సెస్ఫుల్గా పాడాను.
నా నా ర నా తాననా లర ల ల ల నే నా నా నర నర నా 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 నే నా నే నా నా. ఏవేవో ఆశల్లో ఉప్పొంగిపోయానే, నీకేమో దూరంగా నాకేనే భారంగా మారాక నేనెందుకే. ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. నీ దాకా పోలేని పాదాన్ని దూషించ, నిన్నందుకోలేని ప్రాయాన్ని ద్వేషించ, నీ జంట కాలేక గొంతై ఘోషించ, నాతో నువ్వు లేనందుకే. ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. లాలారనే నారే నన్నాననే నాన తారా నారే నిన్నారనే నా నిన్నారే నేనానా నేనారే నేనారే. లానా నానా తారా నానా నేనారే నిన్ని నీనానా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. సువంత నీ రూపం నా ప్రాణమంత నీ కోసం, నువ్వు ఎక్కడెక్కడని వెతికే మనసు అలసిపోయే పాపం. నీ జాడ తెలిసిన నిమిషం ఆ అంతులేని సంతోషం, ఈ లోకమంత నా సొంతం అని నీ ప్రేమ ఇంద్రజాలం. అడుగు అడుగునా నువ్వే నువ్వే నన్ను తాకెనే నీ చిరునవ్వే, కలల నుండి ఓ నిజమై రావే నన్ను చేరవే. హో ప్రేమ పాటకి పల్లవి నువ్వే, గుండె చప్పుడికి తాళము నువ్వే, ఎదను మీటు సుస్వరమైనావే నన్ను చేరవే. హే ఉదయించిన సూర్యుడినడిగా, కనిపించని దేవుడినడిగా, నా గుండెలో నీ గుడినడిగా, నువ్వెక్కడని. ఎక్కడే ఓ చలి నువ్వెక్కడే నా జాబిలి, ఎక్కడే ఎక్కడో ఉన్నావు అన్న కబురు తెలుసులే. వెచ్చని నీ కౌగిలి చిత్రాలు చేసనే అలజడి, ఇప్పుడు నువ్వెప్పుడు లే మరువలేనిది మిగులుదులే. హో ఇప్పుడు నువ్వెప్పుడు నే మరువలేని నీ తీపి గుర్తులే.
కొండల నుంచి కిందికి దూకే తుంటరి వాగు నాతో అంది నువ్వు అలా వస్తూ ఉంటావని. గుండెల నుంచి గుప్పున ఎగసే ఊపిరి నీకో కబురంపింది చెలి, నీకై నేను చూస్తూ ఉంటానని. మనసు ముడుపు ఎప్పుడూ ఇంత ఉలికి ఉలికి పడలేదు కదా, మనకు తెలియనిది ఈ వింత, ఎవరి చలువ ఈ గిలిగింత, నాలాగే నీకు కూడా అనిపిస్తూ ఉన్నదా? ఏమి చేస్తున్నా పరాకే అడుగడుగునా. ఓ దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి, ఇదే మల్లరి. నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారడి. నేను కూడా నువ్వయానా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన, దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. దేవుడు కనబడి వరమిస్తే 1000 జన్మలు ఇమ్మంట, ప్రతి ఒక్క జన్మ నాకంటే నిన్ను మిన్నగా ప్రేమిస్తా. దేవత నీవని గుడి కడతా, జీవితమంతా పూజిస్తా. నువ్వు కావాలి, నీ నవ్వు కావాలి, నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు రావాలి, నీ నవ్వు కావాలి. నువ్వు లేని నేను శిలను, మెలకువేలేని కలను, నువ్వు లేని నేలేను, నిన్ను వీడిపోలేను. నీలి నింగిలో నిండు జాబిలి.
లరలా లలా లా తరనేన నార నరన లరలరా నే లలలలా లరలా. నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే వరమైనది ఎన్నాళ్ళైనా. నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే వరమైనది ఎన్నాళ్ళైనా. ఉండి లేక ఉన్నది నీవే, ఉన్నా కూడా లేనిది నేనే. నా రేపటి అడియాసల రూపం నీవే, దూరాన ఉన్నా నా నీడు నువ్వే, నీ దగ్గరున్నా నీ తోడు నాదే, నాదన్నదంతా నీవే నీవే. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నిన్ను కానరాక మనసూరుకోక పాడాను నేను పాటనై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. లరలాలలరల తరనానన. నువ్వే నా దేవతవని ఎదలో కొలువుంచ, ప్రతిక్షణము ధ్యానిస్తూ పసిపాపల చూస్తా. విసుగురాని నా హృదయం నీ పిలుపుక ఎదురు చూసి, నిన్ను పొందని ఈ జన్మే నాకెందుకనంటుంది. కరుణిస్తావో నువ్వు కాటేస్తావో, నువ్వు కాదని అంటే నీ శిలనవుతానే. నిన్ను వీడని నీడను నేనే, ప్రతి జన్మకు తోడువు నీవే. నా కమ్మని కలలు కూల్చి నన్ను ఒంటరి వాణ్ణి చేయకే. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయరాదా కాస్తైనా నా పేద ప్రేమ పైన. ఏదో రోజు నాపై నీ ప్రేమ కలుగుతుందని ఒక చిన్ని ఆశ నాలో, సచ్చేంత ప్రేమ మదిలో. ఎవరు ఏమనుకున్నా ఏననేమవుతున్నా, ఎవరు ఏమనుకున్నా కాలమే కాదన్నా. నిన్న నిన్న నే అనిత అనిత. కన్ను నాదే, వేలు నాదే, చిటికలోన చీకటాయ జీవితం. వాడిపోదే వీడిపోదే, మల్లెలాగా గిల్లుతోంది జ్ఞాపకం. ఏ పెద్దమ్మ కూర్చుందో నెత్తి మీద, పోటుగాడిలాగా పాటించ మర్యాద. నా కొమ్మను నేనే నరుక్కున్నా కాదా, తలుచుకుంటే పొంగుతోంది బాధ. ఏమి చెప్పను మామ, అరే ఎంతని చెప్పను మామ, ఆడి తప్పని ప్రేమ, ఇది గాడి తప్పిన ప్రేమ. విశ్వదాభిరామ వినురవేమా, గొంతు దిగని గరళ మేర ప్రేమ. విశ్వదాభిరామ వినురవేమా, గొంతు దిగని గరళ మేర ప్రేమ. నా ప్రేమ కథకు నేనే కదా విలను, నా దారి నాదే తప్పు ఎవరిదనను. నా ప్రేమ కథకు నేనే కదా విలను, నా రాత నాదే తప్పు ఎవరిదనను. అరే గుండె తీసి గాయమేసి, అరే గుండె తీసి దానమిచ్చినాను, ప్రేమ కన్నులల్లె పొంగిపోయాను. కనరాని గాయమై పోను పోను, కన్నీటి తడి నాలోన దాచినాను. ఏమి చెప్పను మామ, అరే ఎంతని చెప్పను మామ, ఆడి తప్పని ప్రేమ, ఇది గాడి తప్పిన ప్రేమ. విశ్వదాభిరామ <laughs> విశ్వదాభిరామ వినురవేమ, గొంతు దిగని గరళ మేర ప్రేమ. విశ్వదాభిరామ వినురవేమ, గొంతు దిగని గరళ మేర ప్రేమ. లరలా లలా లరలా లలా లా లేన నర నీనా.
This my cameraman, Chulbul Pandey.